సాధారణంగా హిందూ వ్యవహారాలు, మ్యారేజెస్ మనం చూస్తూ ఉంటాం. పల్లెటూర్లలో కానీ టౌన్లలో కానీ పెద్ద మనుషులు అంటే అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి, అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి అబ్బాయిని చూడడం, అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి అమ్మాయిని చూడడం, తర్వాత పెద్ద మనుషులను తీసుకొని రావడం, పెద్ద మనుషులు వాళ్ళు కూడా ఈ అమ్మాయిని చూడడం, అమ్మాయి బాగుందని అందరూ కూడా ఇష్టపడడం జరుగుతుంది. ఆ తర్వాత అబ్బాయి తల్లిదండ్రులు చూసిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు కూడా అబ్బాయిని చూడడానికి వెళ్ళి అక్కడ చూసి అబ్బాయిని నచ్చడం, వాళ్ళ ఆస్తిపాస్తులు కానీ వాళ్ళకున్న లక్షణాలు ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, ఆ గ్రామస్తులని అడిగి తెలుసుకొని తర్వాతనే ఈ పెళ్ళిళ్ళు నిశ్చయం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇది కామన్గా అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలుసు, అందరం చేసేది అదే కాబట్టి. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు ఉండి ఉండొచ్చు. అవి ఎవరు కూడా ఏ విధంగా ఎంక్వైరీ చేసినా కూడా బయటపడకపోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా అక్రమ సంబంధాల గురించి అంత ఈజీగా చెప్పరు. ఎస్పెషల్లీ ఆ అమ్మాయికి పెళ్ళి కాబోతుంది, సో అండ్ సో పర్సన్స్ వచ్చారు, పలానా అబ్బాయి వాళ్ళు అడుక్కోవాలని అనుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని తెలిసినప్పుడు ఆ గ్రామస్తులు మనకెందుకులే వచ్చిన బాధ మనం చెప్పినట్లయితే ఆ అమ్మాయి జీవితం ఖరాబ్ అవుతుంది, ఆ అబ్బాయి చేసుకునేటి వాడిని మనం ఎందుకు ఒక మాట చెప్పి విడదీయాలి, ఒక కాపురం నిలబెట్టాలి తప్ప విడదీయకూడదు పెళ్ళి కానీ అని అనుకుని నెక్స్ట్ అంతేకాకుండా మనం ఒక మాట చెప్పినట్లయితే ఈ అమ్మాయి తల్లిదండ్రులు మనని తిడతారు, ఆడిపోసుకుంటారు, మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చిందని కానీయకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని అనుకుంటారు, మనకెందుకులే వచ్చిన బాధ అని చాలామంది అమ్మాయి ప్రవర్తన గురించి కానీ, అదేవిధంగా వైస్ వర్సాలో అబ్బాయి ప్రవర్తన గురించి కానీ, సపోజ్ అబ్బాయికి సంబంధించిన తాగుడు అలవాట్లు కానివ్వండి ఎస్పెషల్గా, లేక పేకాట ఆడడం, లేక గుర్రపు స్వారీలు ఇట్లాంటివి ఉన్నప్పుడు వాటి గురించి అమ్మాయి తల్లిదండ్రులకు కూడా అబ్బాయి వైపు బంధువులు కానివ్వండి, ఆ గ్రామస్తులు కానివ్వండి చెప్పకుండా వాటిని దాసవడం, దాసివేయడం, మనకెందుకులే చెప్పి ఒక పెళ్ళి జరిగేదాన్ని ఆపేసినట్లు మనం చెడ్డ పేరు తెచ్చుకోవడం ఎందుకని ఉండడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాలలో పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. జరిగిన తర్వాత అమ్మాయి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని తెలుస్తుంది. ఆ అబ్బాయి ద్వారానే అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా అయిందని పెళ్లి తర్వాత తెలుస్తుంది. మరి ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న వరుడు అబ్బాయి అది తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, తెలుసుకోకుండా పెళ్లి జరిగింది, ఇప్పుడు నా మీద బాధ్యతలు అన్నీ పడ్డాయి కదా అని బాధపడడం జరుగుతుంది. అలాంటప్పుడు కోర్టులో మీరు కేసు వేసుకొని అబ్బాయి అబ్బాయి కేసు వేసుకొని అమ్మాయి పెళ్ళికి ముందే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉంది, దాన్ని అమ్మాయి తల్లిదండ్రులు చెప్పలేదు, అమ్మాయి కూడా చెప్పకుండా ఉండి పెళ్ళి చేసుకుంది అని ప్రూవ్ చేయవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. వీళ్ళ ఆ విధంగా ప్రూవ్ చేసినట్లయితే ఆ పెళ్ళి వ్యాలిడ్ కాదు అని కోర్టు డిక్రీ ఇవ్వడం జరుగుతుంది. అలా డిక్రీ ఇచ్చినప్పుడు ఈ అబ్బాయి కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఆ అమ్మాయికి ఏ విధమైన నష్టపరిహారం కానీ మెయింటెనెన్స్ కానీ ఇవ్వకుండా వీళ్ళు న్యాయం పొందినట్లు అవుతుంది. లేక అలాగే ఉన్నట్లయితే మీరు కేసు వేసుకోకుండా ఉండి కోర్టులో చెప్పకుండా అది ప్రూవ్ చేయకుండా ఉన్నట్లయితే ఏది వేసినా ఏ కేసు వేసినా మీరే బాధ్యులవుతారు. గ్రామస్తులలో చెప్పినంత మాత్రాన చెప్పుకున్నంత మాత్రాన మీరు చెప్పలేదు, ఆ అమ్మాయి వేరే వానితో అక్రమ సంబంధం పెట్టుకొని ప్రెగ్నెంట్ అయ్యి పెళ్ళి అయిన తర్వాత పిల్లని కన్నది, అది అది అధర్మం కదా, మీరు చెప్పలేదు కదా అనడానికి వీల్లేదు. ఎందుకంటే పెళ్ళి చేసుకునే ముందు అన్నీ తెలుసుకొని చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన, అమ్మాయి తల్లిదండ్రులపైన, అబ్బాయి తల్లిదండ్రులపైన, అబ్బాయి పైన, అమ్మాయి పైన ఉన్నది. తెలుసుకోకుండా పెళ్లి చేసుకోవడం అనేది తప్పు. ఒకవేళ తెలుసుకున్న తర్వాతనే అది తెలిసినట్లయితే వెంటనే మీరు కోర్టుకు వెళ్ళి కోర్టులో కేసేసి ప్రూవ్ చేయవలసిన బాధ్యత ఉంది. అలా చేస్తే మీ మీరు మీ బాధ్యతల నుండి అంటే మెయింటెనెన్స్ మిగతా కేసుల నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంది, మీకు న్యాయం జరుగుతుంది.